ఆసుపత్రిలో ఉంటే నూట ఒక్క టెంకాయ నల్లం సాంకు మొక్కుకొని కొడుతున్నాము.
కొడతామని ఆరోగ్యం కుదరపడాలి.
ఆరోగ్యంగా లక్షణంగా ఇంటికి చేరేటట్లు మొక్కుకున్నాము.
గ్రామ అభివృద్ధికి తోడ్పడే మా ఊరి గ్రామ పెద్దగా ఉంటూ మా అందరికీ అండదండలుగా ఉన్న మా కె ఓబిరెడ్డి కుసం ఓబిరెడ్డి గారు మాకు ఎంతో బీద బిషకు చిన్న పెద్ద అనుకోకుండా స్వార్థం లేకుండా ఊర్లో అన్ని అభివృద్ధి పనులకు ఆయన అండగా ఉంటూ మా అందరకు మా యొక్క మా గ్రామ మా యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన శ్రావణి గారి వారి పెద్దలు అందరితో కూడా కలుస్తూ ప్రతి నిమిషము గ్రామ అభివృద్ధి కోరుతూ ఉండే ఆయనకు ఈరోజు కొంచెం ఆరోగ్యం ఆయనకు సరిగా లేనందువలన ఆయన సబీర్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. ఆయన తొందరగా కోలుకొని మళ్ళీ వచ్చి మా యొక్క బీద పెద్ద అనే అనే భేదం లేకుండా అందరి అభివృద్ధి పనులను తోడ్పడుతూ మా అందరికీ సహాయంగా ఉండాలని మేము అందరము కోరుకుంటూ ఆ యొక్క నల్లనమ్మకు సర్వదా.
టీడీపీ నాయకుడు కె ఓబిరెడ్డి అనారోగ్యంతో బాధపడి ఆసుపత్రిలో చేరినాడు. అతని ఆరోగ్యం కుదుటపడాలని దేవుని ప్రార్థిస్తూ మేము నూట ఒకటి నల్లం స్వామి దేవతకి కొడతాం. సవేరు ఆసుపత్రిలో చేరినాడు. అతని ఆయుర ఆరోగ్యాలు సమస్యలు ఏం లేకుండా మా చెంతకు వచ్చి మళ్ళా ఇట్టే సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ నల్లమ్మ తల్లి నల్లమ్మ తల్లి ఆశీస్సులతో కోరుకుంటున్నాం.
అదే మా దగ్గర ఒక పోటీ
గౌరవనీయులైనటువంటి టీడీపీ సీనియర్ నాయకులైనటువంటి కె ఓబిరెడ్డి గారు అనారోగ్యం అనారోగ్యంతో ఈరోజు కిమ్స్ సవీర్ హాస్పిటల్తో కిమ్స్ సవీర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు.
సవేరు హాస్పిటల్
ఆయన తొందరగా కోలుకోవాలని ఈరోజు నల్లలమ్మ గుడి దగ్గర మేము నూట ఒక్క టెంకాయతో ఆమెకి ప్రార్థనలు చేసి ఆయన తొందరగా మా చెంతకు చేరవలసిందిగా కోరుకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారములు. కల్లుమడి గ్రామం చెందిన మేమెంతో ఈరోజు ఓబిరెడ్డి అనారోగ్యంతో బాధపడుతు ఉంటుండగా మేమెంతో ఈరోజు ప్రార్థించి నల్లలమ్మ గుడికాడ నూట ఒక టెంకాయ కొట్టి కోలుకోవాలని త్వరగా కోరుకుంటున్నాము.
టీడీపీ సీనియర్ నాయకుడు ఎమ్మెల్యే మేడం
కల్లుమడి గ్రామంలో ప్రతి ఒక్క యువత, నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్పంచుకొని ఈరోజు మళ్ళీ తిరిగి మా చెంతకు వచ్చి ఇక్కడ గుడికాడికి వచ్చి మళ్ళీ ముక్కొని ఇంటికి తోలపోయేలా మిమ్మల్ని ప్రార్థించుకొని ప్రతి ఒక్కరిని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కోలుకోవాలని ఆ నల్లం స్వామికి మేము మొక్కుకొని దీవెనిస్తున్నాము. నూట ఒక్క టెంకాయ కొడుతున్నాము. అంతా ఆయన ఆయన నల్లం తల్లి కాపాడాలని మేము కోరుకుంటున్నాము.